మహిళా సాధికారతకి పునాది సావిత్రిబాయి పులే భారతదేశ ప్రముఖ సంఘ సంస్కర్తల్లో సావిత్రిబాయి పులే ఒకరని కర్లపాలెం ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఇనుకలు పోలీసురావు అన్నారు శుక్రవారం స్థానిక పాఠశాలలో సావిత్రిబాయి పులే జయంతి వేడుకల్ని పాఠశాల మహిళా ఉపాధ్యాయులు ఏర్పాటు చేయగా తొలిత ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి మహిళా ఉపాధ్యాయులు ఆమెను స్మరించారు ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడుతూ భారతదేశంలో మొదటి మహిళా పాఠశాలలు స్థాపించిన ఘనత సావిత్రిబాయి పులే అని అన్నారు మరియు సాంఘిక దురాచారం తొలగించి మూఢనమ్మకాల్ని ప్రజల నుంచి తొలగించి సమసమాజ స్థాపనలో సావిత్రిబాయి పులే కృషి వినలేనిదని అన్నారు ఈ కార్యక్రమంలో మహిళా ఉపాధ్యాయులు మోభా వీరజ్యోతిమతి దేగదలీలా ప్రసన్న ఎస్ఎంసీ చైర్పర్సన్ వల్లూరి లక్ష్మీప్రియలు పాల్గొన్నారు మహిళా ఉపాధ్యాయులైనధ్యాయుపాధ్యాయులందరికీ నమస్కారం ఈరోజు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని సావిత్రి ఉపాయ గారికి మనం ఈ విధంగా మనం ఒకసారి స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు మహిళా దినోత్సవం అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉపాధ్యాయ మందిగా దినోత్సవం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మాస్టర్ గారి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు ఇది చాలా గొప్ప మహిళ గురించి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది ఆవిడ ఎన్నో త్యాగాలు చేసి ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అని చెప్పేసి ఆ రోజుల్లో అంత కష్టపడి అంత మందిని విద్యావంతులుగా తీర్చిదిద్ది గొప్పగా గొప్ప మహిళగా ఎదిగారు మన ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని అవకాశం ఇచ్చింది మాస్టర్ గారికి అలాగే మన పాఠశాలలో పనిచేస్తున్న ఇందుమతి గారు కూడా సాముద్రయ నుంచి మాటలు తెలియపరుస్తారు మరి మహిళా ఉపాధ్యాయులకి ఆమె మహుతము లేని మహారాణిగా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆ రోజుల్లో భారతదేశంలో స్త్రీలకు విద్యను అభ్యసించే అవకాశం లేదు ఆ నేపథ్యంలో పూలే గారు మరి మహిళలు కూడా చదవాలి సమ సమాజ స్థాపనలో మహిళలు కూడా ఉన్నత పాత్ర పోషించాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా మహిళా పాఠశాలను స్థాపించి మరి సమాజంలో ఉన్న సాంఘిక దురాశాలను రూపమాపడానికి ఆమె ఎంతగానో కృషి చేశారు ఆమె గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆమె పెళ్ళైన తరువాత తన చదువుని తన భర్త ద్వారా నేర్చుకొని మహిళా పాఠశాలను స్థాపించి మరి అనేక మంది ఈ రోజు సమాజంలో మహిళలు భారతదేశంలోనే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారంటే ఒక ఉన్నతమైన పదం అలంకరించారంటే ఆమె యొక్క కృషి ఫలితమే మరియు ఆ రోజుల్లో స్త్రీలకి మరి ఎక్కువగా అస్పృశ్యత లేక బయటికి వచ్చే అవకాశం లేని రోజులని స్త్రీలు కుటుంబంలోనే ఉండాలి బయటికి రాకూడదు పురుషులు మాత్రమే చదువుకోవాలి అనే ఒక సాంఘిక దురాచారాన్ని ఆమె రూపుమాపారు అలాంటి గొప్ప వ్యక్తి సాధుకబాయి పూలే మరి అలాంటి మహనీయులను స్మరించుకోవడా ఎంతో ముఖ్యమైనది ఈరోజు బాలికలందరూ కూడా మనం భారతదేశంలో ఈ విధంగా సమాన అవకాశాలు పొందుతున్నారంటే మరి ఇలాంటి మహనీయుల యొక్క కృషే అలాంటి మహనీయులను స్మరించి నేటి బాలికలు తమ జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని ఆకాంక్షిస్తూ మరి అందరికి కూడా సాత్రిబాయి పూలే యొక్క జయంతి వేడుకలను సందర్భంగా ఆ స్త్రీల సమాజంలో సమాన పాత్ర వహించిన ఆమెకి మనం మనపూర్వకంగా ఆమెకి అలాంటి మనం స్మరించుకోవాలి అలాంటి సక్కరి కార్యక్రమానికి నిర్వహించిన మా మహిళా ఉపాధ్యాయులకి మరియు తోటి విద్యార్థి విద్యార్థులకు పాఠశాల యాజమాన్యము మా ఎస్ఎంసీ చైర్మన్ అయిన లక్ష్మీ ప్రియగారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఓకే థ్యాంక్ యూ